హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, YCP కి మరొక షాక్, హైకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ హైకోర్టులో YCP కి మరో షాక్ తగిలింది. పార్టీ మారారని YCP కి చెందిన ఎమ్మెల్సీ ఇందుకూరి రాజాపై జగన్ సర్కార్ అనర్హత వేటు వేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కోర్టును ఆశ్రయించారు రాజా. అనర్హత వేటు పడిన స్థానం ఖాళీ అయినట్లు నోటిఫై చేయొద్దని ఎన్నికల సంఘానికి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటు మండలి చైర్మన్ మోషేన్ రాజు, విప్ పాలవలస విశ్రాంతులకు నోటీసులు జారీ చేయగా తదుపరి విచారణను జూలై 10వ తేదీకి వాయిదా వేసింది. పార్టీ వ్యతిరేకత కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ ఎమ్మెల్సీ ఇందుకూరి రాజుపై శాసనమండలి చైర్మన్ మోషన్ రాజుకు వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో రఘురాజును అనర్హుడిగా ప్రకటించారు మండలి చైర్మన్. ఇవాళ హైకోర్టులో రఘురాజు పిటిషన్పై విచారణ జరిగింది. పిటిషనర్ సతీమణి టీడీపీలో చేరితే ఆయన్ని అనర్హుడిగా ప్రకటించడం సరికాదని వాదించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం రఘురాజు స్థానాన్ని ఖాళీ అయినట్లుగా నోటిఫై చేయొద్దని ఆదేశాలు ఇచ్చింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.